నమస్తే, welcome to Prime Nine Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. నరసరావుపేట శాసనసభ నియోజకవర్గం అంటే ఇప్పటి వరకు కూడా ప్రధానమైనటువంటి సామాజిక వర్గాలకి కంచుకోటగా మారిన పరిస్థితి రాజకీయంగా. అయితే ఇప్పుడు వాటన్నింటినీ కూడా పటాపంచులు చేస్తూ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు కీలకమైనటువంటి నిర్ణయంతో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సైతం కూడా పేదల డాక్టర్గా పేరున్న డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకి టికెట్ ఇవ్వటం, చదలవాడ అరవింద్ బాబుకి అన్ని సామాజిక వర్గాల ప్రజలు పూర్తిగా మద్దతు ఇవ్వటంతో నరసరావుపేటలో అన్ని వర్గాలు మెచ్చిన అరవిందుడిగా ఇప్పుడు ఆయన అయితే పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉన్నారు. అయితే ఒక్కసారి నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం చరిత్ర కనుక తీసుకుంటే ఇక్కడ హేమాహేమీలు రాజకీయం చేసినటువంటి నియోజకవర్గంగా నరసరావుపేట నియోజకవర్గానికి అయితే పేరుంది. కాసు బ్రహ్మానందరెడ్డి ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్కి దాదాపు ఏడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నేత, కాంగ్రెస్ నేతగా కాసు బ్రహ్మానందరెడ్డి అయితే ఒక హిస్టరీ చెప్పుకోవచ్చు. అలాంటి కాసు బ్రహ్మానందరెడ్డి ఇదే నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. అదేవిధంగా ఆయన సోదరుడైనటువంటి సర్దార్ కాసు వెంగళరెడ్డి సైతం కూడా ఈ పల్నాడు ప్రాంతంలో రాజకీయాలు చేసినటువంటి ఘనత అయితే వారికి దక్కుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆనాడు ఇందిరాగాంధీని సైతం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి ఘనత ఏదైతే ఉందో అది సర్దార్ కాసు వెంగళరెడ్డికే దక్కుతుందని చెప్పుకోవచ్చు. అలాంటి హేమాహేమీలు ఇదే నరసరావుపేట నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించిన పరిస్థితి ఉంది. ఆ తదనంతర కాలంలో డాక్టర్ కోడెల శివప్రసాదరావు ఇక్కడి నుంచి అనేక సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా కూడా వ్యవహరించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా నవ్యాంధ్రప్రదేశ్కి ఆయన స్పీకర్గా వ్యవహరించిన పరిస్థితి ఉంది. అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచిన కోడెల శివప్రసాద్ నవ్యాంధ్రప్రదేశ్కి తొలిసారి స్పీకర్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో అంతకు ముందు వరకు కూడా ఆయన రాజకీయ జీవితం అంతా కూడా నరసరావుపేట అసెంబ్లీలోనే సాగిన పరిస్థితి. అదేవిధంగా కాసు కృష్ణారెడ్డి అంటే కాసు కుటుంబానికి రాజకీయ వారసుగా ఉన్నటువంటి కాసు వెంకట కృష్ణారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన సైతం కూడా ఇదే నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి అనేక సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు, మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇదే నరసరావుపేట పార్లమెంట్ నుంచి ఆయన ఎంపీగా కూడా పోటీ చేసి గెలిచి గెలుపొందిన పరిస్థితి ఉంది. అలాంటి నరసరావుపేట నియోజకవర్గంలో మొదటి నుంచి కనుక చూసుకుంటే దాదాపు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఈ రెండు పర్యాయాలు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇక్కడి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే ఈ ఈ హిస్టరీ మొత్తం కనుక చూస్తే నరసరావుపేట నియోజకవర్గంలో ఆధిపత్య పోరు రెండు ప్రధాన సామాజిక వర్గాల మధ్య నువ్వా నేనన్నట్టుగా గతంలో సాగినటువంటి పరిస్థితి ఉంది. అయితే మారుతున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ బీసీలకు పెద్దపీట వేయాలనుకున్నటువంటి నేపథ్యంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఎంతో చాకచక్యంతో ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో పేదల డాక్టర్గా పేరున్నటువంటి నరసరావుపేటకు సంబంధించినటువంటి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకి ఇక్కడ టికెట్ ఇవ్వడం, చదలవాడ అరవింద బాబు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం నరసరావుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ని అంటిపెట్టుకొని ఉన్నారు. క్యాడర్కి ఏ సమస్య వచ్చినా స్పందించే నేతగా గుర్తింపు పొందారు. అనూహ్యమైనటువంటి రీతిలో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పేదల డాక్టర్ అయినటువంటి డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఇక్కడి నుంచి టికెట్ తెచ్చుకోవడమే కాకుండా నరసరావుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటలను బద్దలు కొట్టినటువంటి నరసరావుపేట మగధీరుడిగా డాక్టర్ చదలవాడ అరవింద బాబు పల్నాడు జిల్లా సంబంధించినటువంటి టీడీపీ శ్రేణుల అభిమానాన్ని అయితే చూరగొన్నారని అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నరసరావుపేట పల్నాడు ఉమ్మడి గుంటూరు జిల్లాల్లో ఎక్కడైనా సరే తెలుగుదేశం గెలుస్తుందేమో కానీ నరసరావుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం గెలిచే పరిస్థితే లేదనుకున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పోటీ చేయడానికి కూడా ముందడుగు ఎవరు వేయలేనటువంటి తరుణంలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు రెండుసార్లు పోటీ చేసిన పరిస్థితి ఉంది. రెండోసారి ఎట్టకేలకు విజయం సాధించారు. ఇప్పటికీ కూడా నరసరావుపేట పట్టణంలో వంద రూపాయల ఓపీకే వైద్యం చేస్తూ పేదల డాక్టర్గా పేరొందినటువంటి చదలవాడ అరవింద బాబు అన్ని వర్గాలు మెచ్చినటువంటి నాయకుడిగా నరసరావుపేట పట్టణంలో విజయకేతనం ఎగరేశారు. ఎంతో సౌమ్యుడిగా పేరున్నటువంటి చదలవాడ అరవింద బాబు ఈరోజు నరసరావుపేట నియోజకవర్గానికి శాసనసభ్యులుగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అయితే రాష్ట్రం మొత్తం ఒక తీరైతే నరసరావుపేట అసెంబ్లీ ఒక తీరని చెప్పుకోవచ్చు. ఇదే నరసరావుపేట అసెంబ్లీలో ఇందాక చెప్పుకున్న విధంగా హేమాహేమీలు రాజ్యం వెళ్ళినటువంటి ఇదే నరసరావుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి డాక్టర్ చదలవాడ అరవింద బాబు గెలుపు ఏదైతే ఉందో అది తెలుగుదేశం చరిత్రలో ఒక మైలు రాయిగా నిలిచిపోతుందని చెప్పుకోవచ్చు.